Vijayawada లో వరద బీభత్సం సృష్టించింది. 4 రోజులుగా వరద ముంపులోనే ప్రజలు మగ్గుతున్నారు. ఇప్పుడిప్పుడే కొన్ని ప్రాంతాల్లో వరద తగ్గుముఖం పడుతోంది. దీంతో వరద బాధితులు ఇంటిబాట పడుతున్నారు. వరద వల్ల కాలనీల్లో చెత్తాచెదారం పేరుకుపోయింది. వరద కాలనీల పరిస్థితిపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
వరదలు Vijayawada ని ముంచెత్తాయి. అంతేకాకుండా వరదలు తగ్గుముఖం పట్టాయి. దీంతో ఇక ఎక్కడైతే జలమయమయ్యాయో ఆ కాలనీలన్నింటిని కూడా ప్రస్తుతం ఇటు పారిశుద్ధ కార్మికులు కానీ, పట్టణ పురపాలక శాఖ కానీ, మరోవైపు శానిటేషన్ కూడా అందరూ కూడా క్లీనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు మనం చూడొచ్చు. ప్రస్తుతం ఇక్కడ పోలీస్ కాలనీ దగ్గర మనం ఉన్నాం, గీతానగర్ దగ్గర. ప్రస్తుతం ఒక ఇంట్లోనే సామాన్లన్నీ కూడా బయట తీసుకున్నారు. ఇల్లు మొత్తం కూడా నీటిలో మునిగిపోయింది. ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆ ఇల్లు మొత్తం కూడా బురదలో మునిగిపోయింది. ఇంట్లో ఏ వస్తువు కూడా పనికి రాకుండా అయింది. ప్రతి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా అన్ని తడిసి ముద్దయిపోయినాయి. ప్రస్తుతం మనతో వీళ్ళు ఉన్నారు. వాళ్ళ మా ఏంటి చెప్పండి, ఏం జరిగింది?
మొత్తం ఇల్లంతా అసలు ఇంట్లో మేము కట్టుబట్టలతో బయట ఉన్నాం. మాకు మొత్తం ఇక్కడికి తన్నేసింది. గోడ నుంచి నీళ్లు పోలీసుకు వచ్చేసి మమ్మల్ని పోలీసులు కూడా లోపలికి రానివ్వలేదు. అసలు 6ంటికల్లా మా ఇల్లంతా మునిగిపోయింది.
అంటే ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు తడిసిపోయినాయి, కట్టుబట్టలు
అసలు ఏమి కట్టుబట్టలతోనే ఉన్నాం. 4 రోజులు నుంచి బట్టలు అసలు మాకు ఏమి తింటాం కానీ
తినడానికి తాగడానికి నీళ్ళు
ఉండమ్మా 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 ఉండమ్మా. తినడానికి నీళ్ళు
తినడానికి తాగడానికి ఇచ్చినా మాకు తినడానికి కూడా లేదు. అసలు ఈ బాధలు అసలు ఏం తినగలుగుతాం మేము? అసలు
కాదమ్మా, విపత్తులో జరిగిన దాన్ని ఇప్పుడు నీకు ప్రభుత్వం సకాలంలో కనీసం భోజనాలు నీళ్ళు
అంటే మీకు భోజనాలు రాలేదు నిన్న మొన్న.
అన్నీ ఇచ్చారండి. మేము అన్ని తీసుకున్నా తినలేకపోయాము. ఎంత పోయిందని బాధలో మేము ఇటే సరిపోయింది. ఇంతవన్నీ ఇచ్చారు, అన్నీ చేశారు.
4 రోజుల నుంచి మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళలేదా? బంధువులు ఇంటికి?
మేము ఎక్కడికి వెళ్ళలేదండి, రోడ్డు మీదే ఉన్నాం. నీళ్ళు తగ్గితే ఏమన్నా సామాను తెచ్చుకోవచ్చు అన్న అసలు మేము రోడ్డు మీద కూర్చుని ఉన్నాం. అసలు మేము ఎక్కడికి వెళ్ళలేదు.
ఇంట్లో ఉన్న పిల్లలు బుక్స్ కానీ ఆధార్ కార్డులు అన్ని సర్టిఫికెట్లు అన్ని
ఏమి అసలు ఏమి ఇంటి కాగితాలతో సహా మొత్తం తడిసిపోయి ఏం తీసుకున్నాం మేము.
ఏం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి మరి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకేదో న్యాయం చేయండి. మీరే చూసారు ఇదంతా. అసలు మాకు అసలు ఏమి మిగిలింది లేదు. మీరు అందరూ చూస్తున్నారుగా.
మాది నిమ్మకూరు, మా చెల్లెని వచ్చాం. నీళ్ళు తగ్గినాయి అని వచ్చాం ఇక్కడికి చూస్తా కానీ.
సపోర్ట్ చేయడానికి వచ్చారు.
మంచాలు, టీవీలు, గీవీలు, మంచాలు, ఏమి ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం అన్ని సర్వనాశనం అయిపోయినాయి. గ్యాస్ బండ్లు కూడా కొట్టుకుపోయినాయి. అసలు ఏమి మిగలలేదు. ఏదైనా మీరే న్యాయం చేయాలి.
అదే ప్రభుత్వం ఉంది చూసుకుంటాము.
ప్రభుత్వం అన్ని సపోర్ట్ చేస్తా ఉంటున్నారు. అన్ని మీకు నష్టపరిహారం కోరుతున్నారు కదా, నష్టపరిహారం ఇవ్వమని అడుగుతున్నారు కాబట్టి ఇస్తారు.
ఏసీలు కూడా పనికిరావు. మొత్తం అసలు మేమేం తీసుకోలేదండి. అసలు ఇంట్లో కట్టుబట్టలతో మేము అచ్చొత్తకి వెళ్ళాము. ఈ లోపు ఇక్కడ పడింది. అసలు తలుపు తాళానేసి వచ్చేయమని మమ్మల్ని లాగేశారు. మేము అసలు ఏమి కట్టుబట్టలతో రోడ్డు మీద నిలబడ్డాము. మేము అసలు ఏం తీసుకెళ్ళలేదండి.
ప్రస్తుతము ఈ ఇంట్లో చూడొచ్చు ఒకసారి విజువల్స్ లో కూడా ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు తడిసిపోయాయి. ఏసీలు, కూలర్లు, మంచాలు, బెడ్షీట్లు, కట్టుకున్న బట్టలతోనే వాళ్ళు వచ్చారు. ఇప్పటికే 4 రోజుల నుంచి వారు బయట గడుపుతున్నారు. అయితే ప్రస్తుతం ఇంట్లో ఉన్న అన్నింటిని కూడా ఇప్పుడే వాతావరణం కూడా కొంత సహకరిస్తుంది. ఇప్పుడే ఎండల వస్తుంది. ఇవన్నీ కూడా ఈ ఎండకి ఎండిపోతేనే వాళ్ళకి బెడ్షీట్లు కానీ కనీసం ఇంట్లో కనీసం ఏదన్నా ఒక 5 నిమిషాలు విశ్రాంతి కూర్చుందామా లేకపోతే కనీసం కూర్చుందామా అనే పరిస్థితి కూడా లేదు. ప్రస్తుతం అయితే ఇంట్లో పరిస్థితి అట్లా ఉంది. ప్రతి ఇల్లు కూడా తడిసి ముద్దయిపోయింది. ఇప్పటికే ఈ ఫైర్ సిబ్బంది కూడా రావటం జరిగింది. అన్ని ఇళ్లలో ఉన్నటువంటి బురద కానీ వాటన్నింటిని కూడా చూడొచ్చు. అయితే ప్రస్తుతం చూడొచ్చు వాళ్ళంతా కూడా ఆర్తనాదాలు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇంట్లో ఇంకా నీళ్లు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా బయటకు పంపించి క్లీన్ చేసే పరిస్థితి ఉన్నారు. ప్రస్తుతం ఇది వరదలో తగ్గుముఖం పట్టాయి. కానీ ఇల్లులు మాత్రం బురదల్లో ఉన్నాయి. మురికి స్మెల్ వస్తుంది. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తడిసిపోయాయి. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv.